అటు వెళ్తేనే అవుతుంది అన్నమాట. సో అది జరగాలంటే ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి వెళ్ళాల్సి వస్తుంది. సో దానికి ఫస్ట్ పాకిస్తాన్ చేరుకోవాలి, పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి క్రాస్ చేసి రష్యా వైపు వెళ్ళిపోవచ్చు, యుఎస్ఆర్ వైపు.
హ్మ్.
సో దానికోసం చాలా మటుకు ఆయన ఏం చేశారంటే, ఎవరైనా పట్టుకుంటారో అని డౌట్ చేసి ఈ మేకప్ అయితే ఓకే, కానీ నాకు మాట్లాడడం రాదు, నాకు చెవులు వినిపించదని చెప్పి ఒక పఠాన్ లాగా డ్రెస్ చేసుకున్నారనమాట ఆఫ్ఘనిస్తాన్ నుంచి.
ఆ! ఆ! ఓకే.
అక్కడ ఒక చాలా పెద్ద ఒక దర్గా ఉంది ఒకటి, అడ్డా షరీఫ్ అని చెప్పేసి.
హ్మ్.
అడ్డా షరీఫ్కి వెళ్తున్నాను, అక్కడ వెళ్ళి మొక్కుంటాను, అప్పుడు నాకు మాటలు వచ్చి మాట్లాడవచ్చు వినొచ్చు అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నట్లు నటించారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు దాకా బ్రిటిష్ వాళ్ళు తెలిసిపోయింది, ఎందుకంటే చాలా మటుకు ఈయన ఎక్కడ పోయారో అని చెప్పి ఆయన ఏమనుకుని వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. సో వీళ్ళు ఇంకా స్మార్ట్గా ఉన్నారు. సో ఆయన తోడు భగత్ రామ్ తల్వార్ అని ఆయన అడ్డా షరీఫ్ దాకా వెళ్ళారు సుభాష్ బోస్ అని.
ఓకే.
కానీ కలకత్తాలో ప్రాబ్లం జరిగిందంటే ఈయన ఎల్ అక్కడి నుంచి బయలుదేరారని చెప్పి వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకి తెలియట్లేదు. ఎందుకంటే ఆయనకు వస్తున్న ఫుడ్ ఎవరో తింటున్నారు, వాళ్ళ నెవ్యూస్ నీస్ కలిసి అందరు తిన్నారు. ఎందుకంటే లేకుంటే బ్రిటిష్ వాళ్ళకి అర్థమైపోతుంది ఎవరు ఈ ఫుడ్ తింటలేదు, ఏమైంది ఎక్కడ పోయింది అని చెప్పేసి.
అవునవును, డౌట్ వస్తది.
సో దాని తర్వాతనే ఎవరో హౌస్ హోల్డ్ ఉన్న కుక్ అక్కడ వంటపడి చేస్తున్న వాళ్ళు వాళ్ళకి డౌట్ వచ్చి ఏంటి ఇక్కడ ఎక్కడ పోయాడని చెప్పి అప్పుడు ఇమ్మీడియట్లీ బ్రిటిష్ వాళ్ళకి అర్థమైపోయింది ఈయన ఎస్కేప్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు దాకా ఆయన ఆఫ్ఘనిస్తాన్ క్రాస్ చేసేసారు అనమాట.